హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు Thursday special video society Kanchi నుంచి. ఈసారి అంటే ఎలాంటి చీరలు పెట్టారో ఏంటో ఆఫర్స్ ఒకసారి తెలుసుకుందాం పదండి.
థర్స్డే వీడియో వచ్చేసిందంటే మా అక్క చెల్లెలు అడుగుతున్నారు, ఎక్కడ భయ్యా వీవింగ్ మిస్టేక్ ఎక్కడ ఉన్నాయి? వీవింగ్ మిస్టేక్ అంటే వీవింగ్ మిస్టేక్ అని కాదు. ఈసారి నేను ఏం తెచ్చానంటే మీ గురించి బనారసి ఇంకా చందేరి హై ఫ్యాన్సీ అన్ని డిజైనర్ స్టఫ్, కానీ మిక్స్ లాట్లో నేను తెచ్చుకున్నాను. డ్యామేజ్ గిట్ అయితే రాదు, రాకపోవచ్చు. అంటే 10 చీరలు తీసుకుంటే 1 or 2 రావచ్చు, రాకపోవచ్చు. నేను అంత గ్యారంటీ తీసుకుంటే నేను, ఎందుకంటే మీరు చూడొచ్చు ఇప్పుడు ఇది ఉంది. క్యా ఎంఆర్పి తౌఫిక్ భాయ్? స్టార్టింగ్ ఎంఆర్పి బోలో.
1299.
1299 rupees starting MRP work item. ఇదో తౌఫిక్ భాయ్, ఇప్పుడు ఇట్లా చూడొచ్చు మీరు డిజైనర్ వర్క్. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చందేరిలో ప్యూర్ 2900, 2900 అంటే 3000కు రూపాయి తక్కువ.
3000.
ఇప్పుడు ఇది కూడా చూడొచ్చు, 3000కి 1 రూపీ తక్కువ. అంటే ఇందులో మీరు ఒక్క నిమిషం, ఇక్కడున్న 1000 చీరలు టోటల్ ఇవి 1000 సారీస్ ఉన్నాయి మీ ముంగట. ఇందులో ఇగోండి బనారసి ఎంత ఉంది?
6899.
6899. ये कितना है भैया? Pure georgette,
కాది అనుకుంటా.
pure original.
5499.
Pick any 10 pieces, pick any 10 pieces, 5100 rupees only, open challenging price.
10 pieces.
Pick any 10 pieces, saree with blouse, 5100కి any 10 pieces. మీరు ఏ 10 చీరలు నచ్చినా ఇట్లా తీసుకొని వెళ్ళిపోతూనే ఉండాలి. డిస్కౌంట్ అంటే డిస్కౌంట్, సేల్ ఆఫర్. ఎందుకంటే ఇట్లాంటి ఆఫర్స్ మరీ మరీ రాదు, తొందర తొందరగా రాదు. మీరు తీసుకొని వెళ్ళిపోండి, ఎందుకంటే దీంట్లో పెట్టుబడికి కానీ దేనికైనా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇగోండమ్మా, 1700 1800 బయట షోరూంలో అంటారు. ఫ్లాట్ 50% కూడా అంటలేను నేను. 5100కి 10 పీసెస్. ఎందుకంటే మా అక్క చెల్లెలకు నేను తెచ్చుకున్నానంటే ఒక 20 రూపాయలు పెట్టేసి ఇవ్వాలని నా కోరికే ఉంది. స్టాక్ వచ్చి రాగానే ఇట్లా మీరు ఎట్లా చేస్తున్నారంటే తనాదని తీసుకుంటూనే ఉంటున్నారు. ఎట్లా వచ్చింది అట్లా ఖతం అయిపోవాలని నా కోరిక ఉంది. అందుకే మీరు ఫాస్ట్ ఫాస్ట్ ఖతం చేస్తున్నారు కాబట్టి ఈ ఛాలెంజింగ్ ప్రైస్ ఇచ్చినారు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వీవింగ్ mistake అయితే ఎక్కువ లేదు, ఎందుకంటే లాస్ట్ వీక్ చాలా బాగా సపోర్ట్ ఇచ్చారు బ్రోకెట్లో.
ఓకే.
భయ్యా బ్రోకెట్ బ్రోకెట్ ఒక్కరొక్కరు అక్క చెల్లెలు ఈ ప్లేస్లోనే గుంజుకున్నారు చీరలు. మీరు గుంజుకున్నది కూడా నేనైతే రీల్ అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఇట్లా చూడొచ్చు మీరు, చూడండి దీంట్లో బ్రోకెట్ అంటే దీని ఎంఆర్పి అవసరం లేదు మనకి. హాఫ్ మిక్స్ కోలో భయ్యా, वो గ్రే కలర్ ఏ కోలో తౌఫిక్ భాయ్. మీరు ఏ పీస్ అయినా తీసుకోండి, ఫుల్ టాప్ ఐటమ్ ఇది. ఒక 1000 1200. ఆహా, ఖాళీ టిష్యూ చీర చూడండి, ఈ ప్రైస్కి ఎంత ఉంది దీనిపైన?
4000 రూపీస్ ఉంది. ఎంతో ఇక్కడ ఒకసారి చూడండి, క్లియర్గా అవపడుతుంది. 4000 రూపాయలు ఎంఆర్పి ఉంది. కానీ సొసైటీ కంచి సారీస్కి వచ్చిన తర్వాత చాలా మంది అంటారు, అరే ఏం రేట్లు ఇస్తున్నావు, ఈ రేట్లు ఎక్కడ నుంచి వస్తున్నాయి, ఎక్కడ నుంచి వస్తున్నాయి అంటే వాళ్ళ హ్యాపీనెస్ నుంచి వస్తున్నాయి. మీకు అందరికీ చెప్పాలి ఎక్కడ నుంచి వస్తుందంటే మా అక్క చెల్లెలు ఇచ్చే హ్యాపీనెస్ గురించి వస్తుంది ఆ రేట్. అరే 5500 రూపాయ, 5500. కానీ నేను ఇచ్చే ఛాలెంజింగ్ ప్రైస్ ఎంత అనుకున్నారు? 6500 rupees only. Buy one get any 9 free. ఇట్లా ఎట్లా తీసుకొని వెళ్ళిపోవాలంటే ఇగోండి ఇట్లా తీయాలి, తీసుకొని వెళ్ళిపోవాలి ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్లో. మీరు ఏ పీస్ అయినా, ఆహా రామా గ్రీన్ కలర్ చూడండి, ఎక్కువలో తౌఫిక్ బై ఎక్బర్ సాడీ. అంటే ఇందులో ఒక్కటి చెప్తున్నా, వీవింగ్ మిస్టేక్ రావచ్చు. ఇప్పుడు ఇది ఉంది, ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్ కనిపిస్తుందా? కనిపిస్తలేదు. కొన్నిటికి రావచ్చు, రాకపోవచ్చు. మీరు షాప్కి విజిట్ అయి తీసుకుంటే చాలా హ్యాపీ, ఎందుకంటే ఆన్లైన్లో ఇబ్బంది అవుతుంది కాబట్టి, అవునా కాదా?
అవును. అవునవును. అది.
థర్స్డే వీడియో గురించి నేను కష్టపడి ఎక్కడెక్కడ నుంచో తెస్తున్నాను. ఇప్పుడు ఇది హాఫ్ మిక్స్, ఇది భయ్యా ఇది హాఫ్ మిక్స్, దీనికి షేడ్ వస్తుంది. షేడ్ వస్తేనే నేను పెట్టేస్తాను. ఇదిగోండి ఇక్కడ షేడ్ వస్తుంది. ఈ పావు మీటర్ కూడా తీసేస్తే మీకు యూజ్ అవుతుంది. ఇది కూడా సొసైటీ కంచి సారీస్లో మీకు లాస్ట్ వీక్ స్టాక్ మొత్తం అయిపోతే బయటికి కంచి మీరు నమ్ముతారో నమ్మరో 640కి కొన్నాను, 650 లెక్క వేసేసినాను. కానీ 1 or 2 piece తీసుకుంటే 1100 పే చేయాలి. 10 పీసెస్ ఏదైనా 6500. ఇప్పుడు మేడం మన గురించి కేక్ తెచ్చారు కాబట్టి అంటే ఆ స్పీడ్లో ఊరికి కింద మీకు సెక్షన్లో చూపిస్తాం, ఎవరు ఫస్ట్ అవుతారు చూద్దాం అన్నట్టు.
అంత ఫాస్ట్ కింద.
ఫాస్ట్ ఉండాలి మేడం. ఏదైనా సొసైటీ కంచి సారీ అదంటే ఇట్లా రెడీ స్టాక్ ఉండాలి. మనం పైఠానీ సారీ మీ గురించి సొసైటీ కంచిలో పైఠానీ బార్డర్లో బయట మార్కెట్లో 12,000, 13,000, 14,000కు అమ్మే చీరే మీరు చూడొచ్చు. 12,000, 13,000, 14,000కు అమ్మే చీరే మీ గురించి open challenging price 3500 rupees only. 1 + 1, buy one get one free. మీరు ఏ చీరైనా 2 pieces, any pick any 2 pieces, 3500కి 2 pieces.
3-5కి 2 pieces.
Open challenging price 3500కి 2 pieces. మళ్ళీ ఇప్పుడు ఈ వీక్ స్పెషల్లో కొన్ని నికాला सलमान भैया, कहीं को टेंशन ले रहे सलमान भैया, जल्दी जल्दी टेंशन ले लेते भैया, क्या डिस्काउंट डाल देते, फिर समझ नहीं आता क्या रेटों में डाल देते। सोसाइटी कंची सारी उसमें मिलता है। ये क्या रेट बेचे से आप?
35 single, 3500.
कितना? 3500 single sari. ఈ వీక్ స్పెషల్ ఆఫర్ కి ఇస్తున్నా మీకు 3500కి 3 పీసెస్.
3-5కి 3 పీసెస్.
3500కి 3 pieces. Pick any 3 pieces for 3500.
Okay.
Next item ये निकालो भैया, ये वाला బ్రైడల్, హెవీ బ్రైడల్ మీరు చూడొచ్చు. హెవీ బ్రైడల్లో 33,750 రూపీస్ ఉన్న సారీ ఈ వీక్ గురించి special offer, pick any 3 pieces for 33,750.
3.
Open challenging price ఈ వీక్ గురించి స్పెషల్. ఇంకా మళ్ళీ ఇప్పుడు చెప్పేసిన సిల్క్ మార్క్ లెహంగాలు అన్నీ అయిపోయినాయి, ముందే చెప్పేసిన. Without silk mark half saris full size కోలో సల్మాన్ భయ్యా వితౌట్ సిల్క్ మార్క్ లెహంగాలు, హాఫ్ సారీస్ ఉన్నాయి పిల్లల గురించి. కొద్దిగా తొందర తొందర విజిట్ అయిపోయి తీసుకోండి. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఈ వీక్ గురించి జస్ట్ ఓన్లీ 1100 రూపీస్.
1100.
మార్కెట్లో ఎవరైనా ఇచ్చారంటే మీరు ఏ షోరూమ్ కొండి, సండే మండే ఆఫర్లో, కానీ సొసైటీ కంచి ఇచ్చే offer free and challenging price offer. ఇది చూడొచ్చు, pastel pastel pastel, only 2000, 1 + 1,
2000కి 1 + 1.
Buy one get one free, open challenging price. మళ్ళీ ఇప్పుడు మీకు చూపిస్తున్నా స్పెషల్ ఐటమ్ పట్టు. खोलो भी आइए, ये खोलो छोटू भाई, इधर आओ, बाद में अपन नवीन भाई कहीं भी नहीं जाते, बातें कर लेते। नवीन भाई को क्या है, थोड़ा यहाँ वहाँ जाके बातों की आदत हो गई। इधर आओ नवीन भाई, खोलो बेटा। ఈ సారీస్ నేను రీల్స్ నార్మల్గా చూస్తున్నాను, 10,500, 10,700 ఆ ప్రైజెస్లో అమ్ముతున్నారు బయట. మీ సొసైటీ కంచి సార్ మీరంతా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి 10,750 rupees only, buy one get any four free.
Four, buy one get any four.
Buy one get any four free, open challenging price. Society Kanchi saree house open challenging price. ఎందుకంటే లాస్ట్లో ధమాకా చేస్తాను కాదు, డబల్ ధమాకా కాదు, త్రిబల్ ధమాకా కాదు, ఫైవ్ ధమాకా అన్నట్టు వచ్చేసింది. అంటే ఫైవ్ షార్ట్స్ ఒకటేసారి వదిలేసిన ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్లో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, కమెంట్ కంపల్సరీ. ప్రతి ఒక్క గురువారం మీరు వెయిట్ చేస్తారు, నేను ఆఫర్ తీసుకున్నట్టు వస్తూనే ఉంటాను మీ గురించి. Thank you for watching our video.